ఒకసారి పూజ చేసే విధానం చూడండి. ఇది మిడిమిడి జ్ఞానం కాదు. నేను లైటర్ గురించి ఒక వీడియో పెట్టాను కదా, అగ్గిపెట్టెలాగా యూస్ చేసుకోవచ్చు. అగ్గిపెట్టె అయితే తడిచి ఇబ్బంది పడతాం, ఈ లైటర్ అయితే బాగుంది అన్నాను కూడా. ఇప్పుడు దీపం ఎలా వెలిగించానో చూసారు కదా. ముందుగా ఒక ఒత్తిని లైటర్తో వెలిగించి ఆ ఒత్తితో దీపాలను వెలిగించాను. అందరూ ఇదే విధంగా వెలిగిస్తారు. అగరబత్తితో కూడా చేస్తారు. అగరబత్తి అయినా ఒత్తి అయినా వెలిగించడానికి అగ్గిపెట్టి యూస్ చేస్తారు. నేనేమో లైటర్ని యూస్ చేశాను. ఇదేం తప్పేం కాదు కదా. నీ మనసు సరిగ్గా ఉంచుకో. అలా వెలిగించాలి, ఇలా వెలిగించాలి, అలా చేస్తే తప్పు, ఇలా చేస్తే తప్పు, ఈ ఆలోచనలు మానే. పోలీస్ వర్గం కథ గురించి అందరు వినే ఉంటారు కదా. వీలైన విధంగా భక్తి శ్రద్ధలతో దీపారాధన చేయాలి. అంతేకాని ఇదే పద్ధతిలో దీపారాధన చేయాలి, లేకపోతే శివుడు ఆగ్రహిస్తాడు అన్న మిడిమిడి జ్ఞానం నీది. నన్ను క్షమించండి, నేను చెప్పేది ఒకరికి అర్థమైతే చాలు. దేవుని మీద భక్తి ఉండాలి, కానీ మూర్ఖత్వమైన భక్తి ఉండకూడదు. కార్తీక మాసం అని ఓ దీపాలు పెట్టేస్తున్నారు. నువ్వు లక్ష దీపాలు పెట్టినా నువ్వు చేసిన పాపం పోదు. నలుగురిని బాధ పెట్టి నాలుగు గంటలు దేవుని దగ్గర కూర్చొని మంత్రాలు చదివేసినా చేసిన పాపం తరగదు. ఇంకా రేపే కార్తీక పౌర్ణమి, ఎలా చేసినా భక్తితో చేయండి. మీరు కూడా వినే ఉంటారు, శ్రీకాకుళం గుడిలో తొక్కిసలాట జరిగి ఎంత ప్రమాదం జరిగిందో. ఇంట్లో ఉండి తులసి కోట ముందు దీపాలు వెలిగించినా, గుడికి వెళ్లి దీపాలు వెలిగించినా ఒకటే పుణ్యం వస్తుంది. ముందు మన సేఫ్టీ మనకు ముఖ్యం.